టార్గెట్ మారినట్టుగా ఏం కనిపించట్లేదా? ఆమె టర్న్ తీసుకున్నట్టుగా ఏం కనిపించట్లేదా?
ఏముంది ఆవిడ దాంట్లో కొత్తగా మారిన దాంట్లో ఏముందని?
ఈ మధ్యన బాబు గారిని టార్గెట్ చేయడం, మన లడ్డు విషయంలో చంద్రబాబు గారిని కొంచెం గట్టిగా మాట్లాడారు.
ఏమనలేదు.
హ్మ్.
ముందైతే లడ్డు విషయంలో అన్ననే తిట్టింది.
హ్మ్.
తర్వాత అది పార్టీ వాళ్ళు ఎవరు అన్నట్టున్నారు, అందుకని లడ్డు విషయంలో సిబిఐ దర్యాప్తు చేయాలని కోరింది.
హ్మ్. హ్మ్.
ఆవిడ మొత్తం ఉపన్యాసం అంటే ఖచ్చితంగా పావు వంతు వాళ్ళ అన్నయ్యని తిడుతుంది, మిగతాది దాంట్లో అసలు విషయాన్ని డైవర్షనల్ చేసుకొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఏంటంటే ఓ రకంగా డైవర్షన్ మేడం అనమాట ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఏ ఇష్యూనైనా సరే సీరియస్గా నడుస్తున్నప్పుడు అంటే jagan మీద బాబు వేసిన అస్త్రం రివర్స్ అయ్యి అది బాబుకి తగులుతున్నప్పుడు ఈవిడ ఎంటర్ అయ్యి మళ్ళీ అది jagan కే చుడుతుంది.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
వరదలైనా లేకపోతే లడ్డు అయినా ఇది jagan కే చుడుతుంది మళ్ళీ.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అంతే తప్పించి ఇక్కడ ఆమెమి నిజంగా జనాల కోసం చేస్తుందని ఆవిడ కూడా ఫీల్ అవ్వట్లేదు.
హుహు. హ్మ్. అంటే అధికార పార్టీకైతే వ్యతిరేకంగా ఏం లేదు. ఆమె ఆలోచనలు గాని అన్ని.
ఏం వ్యతిరేకం ఉందని?
హ్మ్.
ఇప్పుడు వరదల దగ్గరికి వెళ్ళింది, నువ్వు నిజంగా చేస్తే సిపిఎం బాబురావు మాట్లాడగలిగాడు కదా అద్భుతంగా.
అవును. అవును. హ్మ్.
300 కోట్ల రూపాయలు భోజనాలు పెట్టారంటే ఎవరికి పెట్టారు?
హ్మ్.
2 పులిహార పొట్లాలు ఇచ్చి 300 కోట్లు అయిపోయిందా?
హ్మ్. అవును.
లేకపోతే అదేంది అది కొవ్వొత్తులకి 25 కోట్లు, ఏది 2.5 కోట్లు 3 కోట్లు ఇచ్చారట, ఎవరికి ఇచ్చారు అది?
హ్మ్.
ఎవరు ఆర్పారు, ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
మంచినీళ్ళ బాటిల్కి 40 కోట్లు ఎంత ఇచ్చారట?
హ్మ్.